నమస్కారాలు తెలియజేస్తూ, ఈరోజు పంచాయతీ ఎన్నికల విషయాన్ని భారతీయ జనతా పార్టీ నాయకులు కిరణ్ డాగే గారు మరియు నందు నామాజీ లీగల్ సెల్ కన్వీనర్ గారు, కుబేర్ యాదవ్ కేంద్ర ప్రభుత్వ సహాయ న్యాయవాది గారు, జిల్లా అధ్యక్షులు కె సత్యయాదవ్ గారు మరియు రాష్ట్ర కౌన్సిల్ సభ్యులు పెద్దలు నాగరావు గారు.
నారాయణపేట జిల్లాలో మొదటిసారి నేను దాదాపు 72 నుండి అన్ని ఎన్నికలు చూసుకుంటూ వచ్చినాను. కానీ మొదటిసారి ఒక ఎన్నికల రిటర్నింగ్ ఆఫీసర్ చేసినటువంటి తీరు చాలా ఆశ్చర్యాన్ని కలిగిస్తున్నది. అది ఎవరంటే నారాయణపేట మండలంలోని లింగంపల్లి గ్రామం, కొల్లంపల్లి క్లస్టర్. ఆ గ్రామంలో ఇద్దరు సర్పంచ్కు నామినేషన్ ఇచ్చారు. ఒక ఆమె సరిత, ఒక ఆమె భాగ్య. ఈ ఇద్దరు నామినేషన్ వేసిన తర్వాత నామినేషన్లు స్క్రూటినీ జరిగిన తర్వాత నామినేషన్ యాక్సెప్ట్ అయినట్లు ఆ ఇద్దరిది బోర్డుకు అతికించడం జరిగింది. రెండు యాక్సెప్ట్ అయినట్లు అతికించడం జరిగింది. తరువాత అదే ఆఫీసర్ 4వ తారీఖు రోజు సరిత పేరు లేకుండా కేవలంగా భాగ్య పేరు ఇది యాక్సెప్ట్ అయిందని పెట్టి, విచిత్రం ఏంటంటే ఇద్దరు పోటీ చేసినప్పుడు ఒక అవతల క్యాండిడేట్ ఏమైనా కంప్లైంట్ ఇచ్చి ఉండి ఇచ్చినప్పుడు కూడా యాక్సెప్ట్ చేసింది అనుకోండి, మళ్ళీ అదే ఆఫీసరు రిజెక్ట్ చేయడం కానీ దాన్ని త్రోసిపుచ్చడం కానీ ఆయనకు అధికారం లేదు. యాక్సెప్ట్ చేసినా త్రోసిపుచ్చినా appeal lies to RDO. RDO గారి దగ్గర ఇక్కడ ఎలక్షన్ ఆఫీసర్ దగ్గర అప్పీల్ అయ్యారు. ఇక్కడ విచిత్రం ఏంటంటే 3వ తారీఖు రోజు యాక్సెప్ట్ అయింది, ఫామ్ 6 మొత్తం బోర్డు మీద అతికించారు, ఇద్దరు క్యాండిడేట్ సర్పంచ్ ఉన్నారని. 4వ తారీఖు రాత్రి, 4వ తారీఖు రోజు 5 గంటల 27 నిమిషాలకు అప్పీల్ చూడండి. 4వ తారీఖు అప్పీల్ చేసే అధికారం ఉండదు అందరు. సాయంత్రం 5 గంటల వరకు యాక్సెప్ట్ అయిపోయిన తర్వాత అప్పీల్ చేసినోడు ఎవరు లేడు, అప్పీల్ చేయలేదు ఎవరితో, ఆర్డీఓ గారితో మాట్లాడి నాతో ఎవరు అప్పీల్ చేయలేదన్న.
అసలు యాక్సెప్ట్ అయిన తర్వాత అప్పీలే లేదు, యాక్సెప్ట్ అయిన తర్వాత అప్పీల్ లేదు. రిజెక్ట్ చేస్తే కూడా స్పీకింగ్ ఆర్డర్ ఇవ్వాలి, ఆర్డర్ పాస్ చేయాలి. ఈ రీజన్ల ద్వారా మీ పేరు రిజెక్ట్ చేస్తున్నాం. విచిత్రం ఏంటంటే అపీల్ పీరియడ్ కూడా అయిపోయిన తర్వాత 5:25, ఉదయం 12 గంటలకి యాక్సెప్ట్ అయిపోయి 5:27 మా క్యాండిడేట్కు సరితకు ఫోన్ చేసి అక్కడ ఉన్నటువంటి returning officer, Lingampalli returning officer, బహుశా 2 గంటల హనుమంత్ నాయక్ అనుకుంటా, హనుమంత్ నాయక్ ఫోన్ చేసి నేను ఏం చేయాలమ్మా, నాకు చాలా పొలిటికల్ ఫోర్స్ ఉన్నది కాబట్టి నీ పేరు రిజెక్ట్ చేస్తాను. వీళ్ళు రిటర్నింగ్ ఆఫీసరా లేకుంటే పొలిటికల్ ఆఫీసరా? అసలు ఎవరు ఇచ్చిండ్రు అధికారం? ఏ చట్టం ఇచ్చింది అధికారం నీకు? ఒక్క పేరు అతికించాడు. కాబట్టి ఇటువంటి వాళ్ళు రిటర్నింగ్ ఆఫీసర్ ఉంటే రేపు గెలిచిన వాళ్ళని కూడా ఓడిపోయినట్టుగా ప్రకటించే అవకాశం ఉంది. వెంటనే యాక్సెప్ట్ అయిన పేర్లలో ఒక పేరుని తొలగించి ఒకే పేరు పేరు అంతా అయిపోయిన తర్వాత పొలిటికల్ లీడర్ల యొక్క ప్రోద్బలంతో ఒకే పేరు ప్రకటించినటువంటి రిటర్నింగ్ ఆఫీసర్ను వెంటనే సస్పెండ్ చేయాలి, ఆయనపై చర్య తీసుకున్నానే, వెంటనే సరిత యొక్క క్యాండిడేచర్ని కంటిన్యూ చేయాలని చెప్పేసి మేము ఈ ఎన్నికల అధికారితో డిమాండ్ చేస్తున్నాం. మేము ఈరోజు మా లీగల్ సెల్ నందు నామాజీ, అదేవిధంగా మా రఘువీర్ అడ్వకేట్ ముగ్గురం కూడా ఆర్టీఓ గారు అప్పీలేట్ అథారిటీ కాబట్టి ఆయన దగ్గర పోయి దరఖాస్తు ఆయన చెప్పారు, సార్ ఒక్కసారి యాక్సెప్ట్ అయిన తర్వాత అప్పీలే లేదు, మా దగ్గర వచ్చి లేదు, నేను రిజెక్ట్ చేసింది లేదు, నేను యాక్సెప్ట్ చేసింది లేదు అని. మరి సార్ యాక్సెప్ట్ చేసిన అంటే మళ్ళీ రిజెక్ట్ ఎట్లా చేస్తారంటే సార్ అది ఆయన పని, నాకు సంబంధం లేదు. తర్వాత మేము వెంటనే డిపిఆర్ కూడా కన్సల్ట్ ఎలక్షన్ ఆఫీసర్ కాబట్టి ఆయన కూడా కంప్లైంట్ చేయడం జరిగింది. అయ్యా ఈయన మీద వెంటనే యాక్షన్ తీసుకున్న డిపో అని వెంటనే ఈయన మీద యాక్షన్ తీసుకొని వెంటనే ఆడ సెట్ చేయాల్సిన అవసరం ఉంది. రేపు ఇద్దరు క్యాండిడేట్లకు కూడా సింబల్ ఇవ్వాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా సేమ్ విషయాన్ని కలెక్టర్ గారికి కూడా ఈరోజు లిఖితపూర్వకంగా మా సర్పంచ్ క్యాండిడేట్ సరిత గారు అక్కడ ఇవ్వడం జరిగింది. ఇది ఒక రకంగా జరుగుతున్నది. ఇంకో విషయం విచిత్రం అంటే పేరపళ్ళ గ్రామంలో రెండో వాడు రెండవ వార్డు లోపల మా అభ్యర్థి అక్కడ పోటీ చేస్తుంది. అంటే అక్కడ లోకల్ అభ్యర్థి ఎవరు, నేను చెప్పేదంటే ఇప్పుడు పార్టీ లేదు కాబట్టి న్యాయం ధర్మం అనేది ఒకటి ఉండాలి కదా, సిస్టమ్ ఉండాలి కదా. చట్టాలను చేతిలో తీసుకుంటే ఎట్లుంటుంది, అవునా కదా? చట్టాలను చేతిలో తీసుకొని విచిత్రం ఏంటంటే ఇక్కడ కూడా ఇద్దరు నామినేషన్ చేశారు. రెండవ వార్డు నామినేషన్ వేస్తే నామినేషన్ ఎక్సెప్ట్ రిజెక్ట్ అనేది 12, మూడు నలుగురే కాబట్టి 12 గంటల లోపల అయిపోవాలి. విచిత్రం ఏంటంటే 5 గంటలు దాటిన తర్వాత, అంటే అపీల్ పీరియడ్ అయిపోయిన తర్వాత ఈయన పేరు రిజెక్ట్ చేసిందని చెప్పలే, బోర్డు మీద వేసేసిందంట. ఈ పేర్లు యాక్సెప్ట్ అయింది, ఆమోదించబడిన ఈ పేరు మాత్రం. నువ్వు రిజెక్ట్ చేస్తే కూడా ఎందుకు రిజెక్ట్ చేసినావు అనేది ఆర్డర్ ఇవ్వాలి కదా, ఆయన అప్పీల్ పోవాలి కదా. అసలు అప్పీల్ పోవాలంటే నువ్వు 12 గంటలకు ఆర్డర్ ఇవ్వాలి, 5 గంటల లోపల అప్పీల్ రావాలి. అసలు విచిత్రం ఏంటంటే ఈ ఆఫీసర్లు అసలు ఎన్నికల ఆఫీసర్గా ప్రవర్తిస్తున్నారా లేకుంటే అసలు పొలిటికల్ లీడర్గా ప్రవర్తిస్తున్నారా అర్థం కానటువంటి పరిస్థితి. కాబట్టి దీనిపై మేమేమన్నామంటే రాష్ట్ర ఎలక్షన్ కమిషన్ కూడా కంప్లైంట్ చేయడం జరిగింది. వీరిపై వెంటనే చర్య తీసుకోవాలి, లేకపోతే వీళ్ళు రేపు ఎన్నికల అవకతవకలకు పాల్పడే ప్రమాదం ఉన్నది, ఎందుకంటే ఈడ బయటి ఆఫీసర్లని, స్పెషల్ ఆఫీసర్లని పెట్టి దీని మీద నిగరాని పెట్టాలి, ప్రతి చోట బందోబస్తు కూడా పెట్టాలని చెప్పేసి ఈ సందర్భంగా నేను డిమాండ్ చేస్తున్నాను.